ములుగు జిల్లా పోలీస్ సేవలపై ప్రజల అభిప్రాయ పోస్టర్ ఆవిష్కరణ. ప్రజల అభిప్రాయానికి పోలీసులు విలువ ఇస్తామన్న ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ. తెలంగాణ పోలీస్ సేవలపై ప్రజల అభిప్రాయాన్ని విలువ ఇవ్వడం జరుగుతుంది. ఏటూరు నాగారం బస్టాండ్ ఆవరణలో ప్రజల అభిప్రాయ సేకరణ పోస్టర్ను ఆవిష్కరించిన ఏఎస్పీ శివం ఉపాధ్యాయ. డీజీపీ, ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు ఏటూరు నాగారం ఏఎస్పీ కార్యాలయంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ పోలీస్ సేవలపై ప్రజల అభిప్రాయ సేకరణ పోస్టర్ ఆవిష్కరణ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు అందిస్తున్న సేవలపై ప్రజల్లో నెలకొన్న అభిప్రాయాలు తెలియజేయడం కోసం క్యూఆర్ కోడ్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకోవడం జరిగిందన్నారు. తమ తమ అభిప్రాయాలను క్యూఆర్ కోడ్ ద్వారా తెలియజేయాలని సూచించారు. ప్రజా సమస్యలే పరిష్కార ధ్యేయంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందన్నారు ఏఎస్పీ. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, సీఐలు, ప్రజలు పాల్గొన్నారు.
వాడి పాడేసే చెత్త పబ్లిక్ టాయిలెట్ మొదటిది అయితే, రెండవది పెట్టుకోలేదు సార్. హెల్మెట్ పెట్టుకోకుంటే ఏమవుతుందో మీ అందరికీ తెలుసు. మొన్న ఒక అతను మిరప తోటకు నీరు పెట్టడానికి పోయిండు, వెనకెళ్ళొచ్చి ఒక అతను గుద్దిండు, కింద పడ్డాడు. ఎక్కడ ఇంజురీస్ ఆయన ఫైన్ వేయకుండా మీరు వచ్చి బతిమలాడుతూ ఉంటారు. ఎవరి కోసం ఇది మేము చేసేది? ఇప్పుడు వేరే దేశాలంటే జనాభా చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ సిగ్నల్ జంప్ చేస్తే నెక్స్ట్ సిగ్నల్లో ఆటోమేటిక్గా సీసీ కెమెరా పడతాడు, వాడికి ఫైన్ పడతాడు, వాడికి భయం.
Are emotional loss తో చాలా ఎక్కువ అయిపోతుంది. చాలా సంవత్సరం వరకు అది ఎమోషనల్ మీరు మిస్ ఆ పర్సన్కి మిస్ చేస్తారు. సో దానికోసం ఆ, ఈ డ్రైవింగ్ రూల్స్ ఫాలో చేయడం చాలా ఇంపార్టెంట్. సో చిన్న చిన్న రూల్స్ చెప్తాను నేను, మీరు ఫాలో చేయండి. ఫస్ట్ ఏంటంటే హెల్మెట్స్ చాలా important. Helmets just five hundred. So five hundred కోసం don't risk your life, okay? It's it is a small money, four hundred, five hundred. Buy the helmets and use it. తర్వాత రాంగ్ సైడ్లో డ్రైవ్ చేయకండి, ఓకే? ఇది రాంగ్ రాంగ్ సైడ్లో డ్రైవ్ చేస్తే కొంచెం టైం టైం సేవ్ అవుతుంది, కానీ చాలా హై రిస్క్ మీ యాక్సిడెంట్ కోసం. సో థర్డ్ థింగ్, చిన్న పిల్లలు ఎవరు ఉన్నారు మీ ఫ్యామిలీలో, వెహికల్స్ ఇవ్వకండి. Don't give them vehicle, okay? Below eighteen years don't give the vehicle. Driving licence కావాలి అందరికి. ఫోర్త్ థింగ్, ఓవర్ స్పీడింగ్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్. డ్రంక్ చేసిన తర్వాత don't drive, okay? And over speeding కూడా మెయిన్లీ హైవేలో స్టేట్.